మా ఆయన 4 రోజుల నుండి కనిపించలేదు. నాకైతే పోలీసులే తీసుకొచ్చినారు, వన్ టౌన్ పోలీసులు అని అనుకుంటాండా నేనైతే. అది తెలిసిందే, భూమి విషయంలోనే తీసుకొచ్చినారు.
ఏ భూమి విషయం? ఏ ఊరిది?
ఈ అనంతపూర్లోదే.
చెప్పు పొలము సర్వే నెంబరు, ఎవరెవరు మీకు ఆపోజిట్ ఎవరు?
సర్వే నెంబర్ అవంతా లేదు, నాకు తెలియదండి అవన్నీ. నేను
ఎవరు ఆపోజిట్ వాళ్ళు?
ఎక్కడ పొలం ఎక్కడ ఉంది భూమి?
ఎవరు?
భూమి కాదండి, హౌస్ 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 గురించి అని చెప్పినారు.
ఎక్కడ హౌస్ ఉండేది? ఏరియా ఏ ఏరియా? ఏరియా నగర్.
ఏరియా శారదా నగర్ అని చెప్పినారు.
కాదమ్మా.
ఎవరు అక్కడ ఆపోజిట్ కంప్లైంట్ ఇచ్చారా ఏమన్నా మీ ఆయన మీద ఎవరన్నా?
అది మాకు తెలియదండి, తెలియకుండా మోసం చేసి పిలుచుకొచ్చినారు మా ఆయన్ని.
ఎవరు మోసం చేసినారు?
ఎవరు? పోలీసులే.
మీ ఆయన పేరేంటి?
కాదమ్మా, ఇప్పుడు మీ భర్త పేరు ఏం పేరు? మీరు ఎక్కడ ఉంటారు?
మా ఆయన అమర్నాథ్, మేము అనంతపూర్లోనే ఉంటాము.
అనంతపూర్లో ఎక్కడ?
మేము విద్యుత్ నగర్లో ఉంటాం, విద్యుత్ నగర్లో.
ఎప్పుడు పోయినారు? ఎప్పుడు పిలిచపోయినారు? ఎంతమంది వచ్చినారు? ఎక్కడికి వచ్చినారు?
అంటే మాకు తెలియదండి. నేను ఇంట్లో, మేము ఇక్కడే ఉండాము, ఆయన బెంగళూరులో ఉంటే ఆయన అటునింటినే తీసుకొచ్చినారంట.
హ్మ్. ఎన్ని రోజులైంది?
మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఎన్ని రోజులైంది మీకు?
మా ఆయన నాకు ఇంట్లో నింటి లేక 4 రోజులు అయింది మా ఆయన ఇంట్లో లేక.
హ్మ్.
ఇప్పుడు పోలీసులని మీకు
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకు ఈరోజు తెలిసింది.
ఎట్లా?
అందుకని పోలీస్ స్టేషన్లన్నీ వెతికినాము. ఏమన్నుంటే వచ్చి తేల్చుకోవాలా, మాట్లాడల్లా, కూర్చోబెట్టల్లా, పోలీసులు ఏమన్నుంటే సాల్వ్ చెయ్యల్లా. ఇట్లా మాత్రం దౌర్జన్యంగా చేయకూడదు.
మీరేమైనా కంప్లెయింట్ ఇచ్చినారా? మా ఆయన కనపడట్లేదు అని పోలీస్ స్టేషన్‌లో.
మాకు వేరే వాళ్ళు ఎవరో ఫోన్లు చేసి అన్నారు. మాకు తెలిసింది పొద్దున. మాకు వేరే వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళు అన్నారు ఇట్లా ట్రాప్ చేసినారు అని.
మీ ఆయన ఏం చేస్తారు? మీ ఆయన ఏం చేస్తారమ్మా? పని ఏం వర్క్ చేస్తారు మీ ఆయన?
బిజినెస్, ఇదే ప్లాట్లో బిజినెస్, రియల్ ఎస్టేట్. నా పేరు రామలక్ష్మి. ఓకే.
ఏం జరిగిందమ్మా?
సార్, మా అమ్మాయి తీసుకొచ్చి బెంగళూరు నుంచి 4 రోజులు అయింది. మాకు తెలియదు, ఆమె ఎక్కడుందో ఏమో తెలియదు మాకు. ఇంటి వాళ్ళు అడిగితే కూడా వాళ్ళు మా మీద దాడి చేస్తున్నారు. ఇంతవరకు ఆరోగ్యం బాగాలేదు, చాలా ఉంది సార్ మా అమ్మకి. అడిగితే కూడా అవన్నీ తెలియదు మీకు, అవసరం మీకు వెళ్ళిపోండి అంటున్నారు సార్ వాళ్ళు.
ఏ పోలీస్ స్టేషన్లో?
అవును సార్.
2 టౌనా?
ఎంతమంది మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీ వాళ్ళు ఎంతమంది పిలుచుకొచ్చినారు?
మా అమ్మ సార్.
కాదు బాబు, మీ ఊరు ఏది? మీ ఎవరెవరు
మీ ఊరు ఏ ఊరు మీది?
మా ఇల్లు సార్, ఇల్లు సార్.
ఎత్తుకొచ్చినారు, ఎవరు ఎప్పుడు ఎత్తుకొచ్చినారు అది చెప్పు.
మా సొంత ఇల్లు మేము.
ఎందుకు
మేము ఉండే బెంగళూరు సార్ ఉండేది. కొంచెం 4 రోజులు ఇల్లు పట్టుకొచ్చి వాళ్ళు తీసుకున్నారు సార్. అడిగితే కూడా తెలియదు, అడిగితే కూడా ఫోన్ మీ అవసరం మీకు వెళ్ళిపోండి తింటున్నారు సార్ వాళ్ళు మాకు.
అంటే ఏ కేసులోని ఏ విషయంలోని చెప్పినారా ఏమన్నా?
అవన్నీ ఏం చెప్తున్నారు సార్ ఆయన.
డౌన్ డౌన్ చేయండి.
మీరేం పని చేస్తారు? మీ అమ్మ ఏం పని చేస్తుంది?
మా అమ్మ హౌస్ వైఫ్ సార్.
హౌస్ వైఫా? మీరేం చేస్తారు? మీ డాడీ వాళ్ళు ఏమన్నా?
మా డాడీ వచ్చి మగ్గం సార్.
మగ్గం. నువ్వు?
నేను జూనియర్ పనిచేస్తాను,
మాట్లాడాలి.
షాపింగ్ మాల్ పనిచేస్తాను.
వీడియో చాలు.
అది సార్. ఇంట్లో ఏ సమాచారం పనిచేస్తారు ఆయన. ఆ నిమిషం లేని లేని ఆ నిమిషం ఏమో లేదు సార్ ఆయన. అంతా జెంట్సే ఉన్నారు. అడిగితే కూడా మీరు వెళ్ళిపోండి, మేము ఉన్నాం కదా అంటున్నారు సార్ వాళ్ళు.
సాయి అనే వాళ్ళమ్మ, శకుంతల అనే వాళ్ళని వాళ్ళు కనపడలేదని పిల్లోడు నా వరకు వచ్చినాడు. అతను నా ఫ్రెండు. ఏడుస్తా అంటే ఎక్కడ పోయిందో పోదామురా అని చెప్పి నేను ఇటు వరకు వచ్చినాను. వాళ్ళు మిస్ అయిపోయినారు. కోర్టు దగ్గర ఎతికినాము, ప్రతి ఒక్క చోట ఎతికినాము, ఎక్కడా మాకైతే దొరకలేదు. పిలుచుకుపోయినప్పుడు కూడా ఎందుకు పిలుచుకుపోతున్నారా అని చెప్పి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. అసలు ఉన్నారా లేదా, లేకుంటే దేనికోసం పిలుచుకుపోయినారో కూడా తెలియదు, క్లారిటీ లేదు.
కెమెరా కెమెరా
వాడు ఇంటికి పోకుండా ఇక్కడే ఉన్నాడు. అసలు ఏమైంది అనేది కూడా తెలియదు, ఏ కేసు మీద అనేది కూడా తెలియదు. లేదు కేసు పెట్టింటే, లేదు ఫలానా కేసు మీద పిలుచుకుపోతున్నాము అని చెప్పి వాళ్ళ భర్తకు కానీ, లేకుంటే కుటుంబ సభ్యులకు కానీ, లేకుంటే వాళ్ళకి చూపించి తప్ప మేము ఈ దానివల్ల మేము పిలుచుకుపోతున్నాము అని చెప్పి ఒక అడాటి లేదు. హఠాత్తుగా వచ్చినారు, హఠాత్తుగా పిలుచుకుపోయినారు. ఆ పిల్లోడు నా వరకు వచ్చిన దానికి నా ఫ్రెండ్ కాబట్టి తను ఏడుస్తా అంటే ఏమైందో అని చెప్పి ఆతృతతో నేను వీటి వరకు రావడానికి ముఖ్య కారణము. ఇంతవరకు వాళ్ళు ఏమైనారో అనేది తెలియదు. వాళ్ళ ఫోన్ నంబర్లు అన్నీ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, ప్రతి ఒక్కటి స్విచ్ ఆఫ్ వస్తుంది. వాళ్ళ గురించి విచారించే వాళ్ళు లేరు, ఏమైనారో అని సమాచారం చెప్పేవాళ్ళు లేరు. ఈ దాన్ని బట్టి మీ వరకు మేము రావడానికి కారణం ఏమైంది, ఎట్లా, ఏమి అనేదానికి కారణం
నీ పేరు?
ముస్తఫా.